ప్రీతం గారు చెప్పండి, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ రెండోసారి ప్రవేశపెట్టింది బడ్జెట్, సో గుండుస్తుందని మీద సో టీపీసీసీ ఆధ్వర్యంలో మీరు నిరసన ప్రకటిస్తున్నారు. సో ఎట్లా చూడొచ్చు మీరు దీన్ని?
అంటే వంద శాతము తెలంగాణ తెలంగాణ రాష్ట్రం మీద తెలంగాణ రాష్ట్రం మీద పూర్తి స్థాయిగా కక్ష సాధింపచ్చుకోవచ్చు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి ముప్పై వేల కోట్ల రూపాయలు పూర్తి స్థాయిగా రోడ్లకి, హైవేలకి, పోర్ట్లకు పూర్తి స్థాయికి ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రంలో రోడ్లు లేవా, హైవేలు లేవా? మరి ఎందుకు ఇవ్వట్లేదు? ఈరోజు రూపాయి రూపాయి పన్ను కట్టే ఉత్తరప్రదేశ్కి ఐదు రూపాయలు ఇచ్చారు మీరు. ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఆటానా పన్ను కట్టే రాష్ట్రానికి ఎనిమిది రూపాయలు ఇచ్చారు మీరు. కానీ ఇక్కడ వంద రూపాయలు మేము కడితే మాకు కనీసం ఇరవై ముప్పై రూపాయలు కూడా మీరు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే వాస్తవానికి కూడా ఓ పెద్ద మనిషి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిపోయింది. ఈడ కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ ఏదైతే ఉంటుందో ఆ బడ్జెట్ తోని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని పూర్తి స్థాయిగా ఖతం చేయాలి, అభివృద్ధి పదాలు జరగొద్దు, ఏదో విధంగా ఇక్కడ ఏకనాథ్ షిండేని తయారు చేయాలి, షిండేని తయారు చేసి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, అభివృద్ధి పదాలు ముందర పోతే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజు గుండు సున్నా ఇచ్చిర్రు. ఎనిమిది మంది ఎంపీలను మేము గెలిపించి ఇక్కడ పంపిస్తే మీరు ఏం చేసిర్రు? ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? సంకనాకుతురా, బొచ్చు వీక్తుర్రా, ఏం చేస్తుర్రు? ఇంట్లో వండుకొని గుడ్లు పెడుతుర్రా? చేత కాకపోతే రాజీనామాలు చేసి ఇంట్లో వండురు. కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అడ్డంకి వస్తే మాత్రం చెప్పులు తీసుకొని కొట్టే పరిస్థితి అవుతుంది. హెచ్చరిస్తున్నామంటున్నా, ఈ ఈరోజు ధర్నా కాదు, హెచ్చరిస్తున్నామంటున్నా. బీజేపీ ఎంపీలు, బీజేపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము, మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మగతనం ఉంటే పోయి తీసుకురండి, బడ్జెట్ తీసుకురండి, కట్టిన వంద రూపాయలకు కనీసం తొంభై రూపాయలు తీసుకురండి. మీరు తెచ్చే ప్రయత్నం చేయలేకపోతే అన్ని మూసుకొని ఇంట్లో వండుకొని మేము తెచ్చుకుంటాం.
అంటే మీరు ఏదైతే జీరో బడ్జెట్ అని మీరు అంటున్నారు, కానీ బీజేపీ మాత్రం పేద మధ్యతరగతి రైతులకు ఇది ఒక డ్రీమ్ బడ్జెట్ గా ఉంది అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఏం బడ్జెట్? ఏం ఏం డ్రీమ్ బడ్జెట్ దేనికి? సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తాడు. కోటి ఉద్యోగాలు కాదుగా, పది లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ కావట్లేదు. ఉద్యోగం ఉంటే నువ్వు ట్యాక్స్ కట్టేది. పన్నెండు లక్షల రూపాయలు ట్యాక్స్ మినహాయింపు నువ్వు, నీకు ఉద్యోగాలే లేవు కదా. మళ్ళా రిజర్వేషన్ల గురించి ఒక మాట మాట్లాడతావు, నువ్వు అన్ని ప్రైవేట్ చేస్తావు, ఎల్ఐసి అమ్ముతావు, బిఎస్ఎన్ఎల్ అమ్ముతావు, రోడ్లు అమ్ముతావు, ట్యాక్స్ అమ్ముతావు, అన్ని అమ్మేస్తావు. ప్రతి ఒక్క పోటీలో ఆదానికి ఇచ్చినావు నువ్వు. మాకు ఉద్యోగాలు ఎక్కడుంటాయి? మాకు ఉద్యోగాలే లేవు. పన్నెండు లక్షల దాకా మేము సంపాదించినట్టే, మేము ట్యాక్స్ కట్టినట్టే, మాకు ఫ్రీ అయినట్టే. అంటే కోడిని ముందర కట్టి తెల్లన్నం పెట్టి ఇక తినుర్రా కోడి కూర అన్నట్టు ఉంది పరిస్థితి. అసలు మాకు ఉద్యోగాలే లేవురా అంటే పన్నెండు లక్షల దాకా ట్యాక్స్ మినహాయింపు. ఇవన్నీ కూడా కేవలము కల్లిబొల్లి మాటలతో మిడిల్ క్లాస్ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినారు. ఈ రోజు వాస్తవానికి ప్రకటించండి, మీరు పది సంవత్సరాల్లో ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని, అసలు ఎన్ని, అందులో లక్ష రూపాయల జీతం ఉన్న వాళ్ళు ఎంతమంది, అందులో ఎంతమంది ట్యాక్స్ మినహాయింపు అనేది మీరు ప్రకటించండి. మొత్తం తిప్పి కొడితే కూడా లక్ష మంది గారు. అంటే మీరు ఎవరి గురించి బడ్జెట్ ఇచ్చినారంటే ఈ రోజు ఆదానీ అంబానీ కంపెనీలలో పనిచేసే బడాబాబులకు మాత్రమే తప్ప మిగతా వాళ్ళకి కాదని అంటున్నారు.